కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వేతన జీవులకు కొంత ఊరట కలిగిస్తుందన్నారు karimnagar చెందిన అడ్వకేట్ మరియు ట్యాక్స్ కన్సల్టెంట్ వెంకటేశ్వర్లు. న్యూ రెజ్యూమ్లో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు పెంచడం వల్ల ఉద్యోగులకు కొంత పన్ను భారం తగ్గుతుందన్నారు. అలాగే ఫ్యామిలీ పెన్షన్ స్కీమ్లో రూపాయలు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలు పెంచడంతో ఊరట లభిస్తుందన్నారు. పన్నుల స్లాబ్ రేట్లలో ట్యాక్స్ శాతం తగ్గించడం వల్ల చెల్లించాల్సిన పన్ను తగ్గుతుందన్నారు. నైపుణ్య అభివృద్ధికి పెద్దపీట వేయడం హర్షించదగ్గ విషయమని, తొమ్మిది రకాల ప్రాధాన్య అంశాలను ముందుకు తీసుకొస్తూ బడ్జెట్ ప్రవేశపెట్టడం కొత్తదనంగా ఉందన్నారు.
ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ సమతుల్యంగా ఉంది. దీనిలో వేతన జీవులకు యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం జరిగింది. అదొక ఊరట కలిగించే విషయం. అలాగే పెన్షన్ స్కీమ్లో పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు పెంచింది. ఇది కూడా కొంచెం ఉద్యోగస్తులకు మంచి ట్యాక్స్ బెనిఫిట్ అయ్యే విషయం. తర్వాత మూడో విషయం ఏంటంటే స్లాబ్ రేట్లు స్లాబ్ రేట్లో కూడా ట్యాక్స్ రేటు తగ్గించి స్లాబ్ రేట్లు ఐదు నుంచి ఆరు స్లాబులు చేసింది. కాబట్టి దానిలో కూడా ట్యాక్స్ తగ్గుతుంది. బడుగు వర్గాలకు కానీ ఉన్నత వర్గాలకు కానీ అన్ని రకాలుగా ఆమోదయోగ్యంగానే బడ్జెట్ ఉంది.
తెలంగాణ రాష్ట్రానికి.
తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాల్సిన నిధులు ఇచ్చింది కానీ అదనపు నిధులు అయితే ఏమి ఇవ్వలేదు. అది మనకు వాటా ప్రకారం అయితే ఇచ్చారు కానీ అదనపు నిధులు ఏమి ఇవ్వలేదు. తెలంగాణకు నష్టమే జరిగింది ఆ రకంగా.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ లోపల వికసిత్ భారత్ లక్ష్యంగా అన్ని సెక్టార్లకు నిధులు కేటాయించడాన్ని హర్షిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా వ్యాపార వర్గాలకు, పారిశ్రామికవేత్తలకు, ఉద్యోగస్తులకు వెసులు కలిగే విధంగా ఆదాయ పన్ను శాఖ స్లాబుల లోపల మార్పులను కూడా స్వాగతిస్తున్నాం. మూడు లక్షల వరకు నిల్ ట్యాక్స్ గా, అదేవిధంగా మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ గా, ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు టెన్ పర్సెంట్ గా, పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ గా, పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ట్వంటీ పర్సెంట్ గా, పదిహేను లక్షల పైన థర్టీ పర్సెంట్ గా సవరించి ఇటు వ్యాపారస్తులందరికీ మేలు కలిగే విధంగా ఆ, కొంత బాధాకరం. మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రంతో సఖ్యతగా వ్యవహరిస్తూ మరి నిధులను సమీకరించి తెలంగాణ అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తూ మొత్తానికి వికసిత్ భారత్ లక్ష్యంగా మరి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.